Hello everyone, welcome back to Shasha Telugu Vlogs friends. And ఈరోజు నేను నా దగ్గర ఉండే రెండు కార్లు అయితే మీకు చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనం ఈరోజు ఎక్కువైతే వీడియో తీయట్లేదు, సింపుల్గా వీడియో చేస్తున్నా, ఎందుకంటే ఈరోజు టైం ఎక్కువ లేదు. అయితే వెళ్దాం పదండి, ముందుగా త్వర త్వరగా వెళ్ళి మనం కార్లు అయితే రివ్యూ చూపించుకుందాం, మీకు అయితే చూపిస్తాను. అండ్ స్విఫ్ట్ డిజైర్కి మొన్న రీసెంట్గా అనుకోకుండా కొంచెం దెబ్బ తగిలిందనమాట. అందులో వీడు మనోడు బుడ్డోడు రస్తలు వెళ్తుంటే కలిసిండు. వీంది ఈరోజు బర్త్డే ఉందంట. సరే మనోనికి బర్త్డే విషెస్ చెప్పేసిన, అండ్ డ్రెస్ కూడా సూపర్ ఉందని చెప్పిన, మనోడు సంతోషపడిండు, ఒక ఫోటో దిగనన్నాడు. అయితే ఫోటో కూడా తీసిన అనమాట. అది వాళ్ళ మామ అయితే ఆటో తను రెడీ చేసుకుంటున్నాడు. ఆ తర్వాత మనం వెళ్దాము మన బండి. ఇది చూసారు కదా, నా స్విఫ్ట్ డిజైర్ ఇంట్లో ఉంది, ఇది చూపిస్తా ఇప్పుడు. ఇక్కడ డ్యామేజ్ అయింది మొత్తం మీకు చూపిస్తాను. అదే ఫ్రెండ్స్, అదో ఇది అంటే ఇది అనుకోకుండా మొన్న గుంతలలో పడి అక్కడ కొన్ని చిన్న చిన్న రాళ్ళు అవి కొట్టుకోవడం వల్ల మొత్తం లైట్ ప్యానల్ అయితే పోయింది. ఆ తర్వాత ఈ నేను కొత్త వీల్స్ మ్యాగ్ వీల్స్ అయితే వేయించిన. అవి అయితే ఈ మ్యాగ్ వీల్స్ నాకు ఈ కర్నూలులోనే వెయ్యి రూపాయల వరకు పడినాయి అనమాట. అండ్ ఈ బ్యాక్ సైడ్ కూడా చూసినారు కదా, డిజైన్ డిజైన్ సూపర్ అంటే సూపర్, నాకు బాగా నచ్చింది అనమాట. టైర్లు ముందుకు తిరిగితే ఈ మ్యాగ్ వీల్స్ అనేటివి వెనకలు తిరుగుతాయి అనమాట, అవి ప్లాస్టిక్వి. అండ్ నేను రాత్రి అనుకోకుండా కార్ పార్క్ చేసుకునేటప్పుడు ఈ డివైడర్ ఉంది కదా బ్లూ కలర్ది ముందర, అదైతే దీనికి కొంచెం స్క్రాచెస్ పడినాయి అనమాట. స్క్రాచెస్ అయితే పడినాయి, నాకు చాలా బాధ అనిపించింది.
बोल डाले।
అయినా కూడా నేను ఇబ్బంది పడినా. సరే అయితే ఇది నా హుండై అనమాట. అయితే హుండై అయితే నేను తీసాలని ట్రై చేసిన, ఇదైతే మొత్తానికి ట్రయల్కి వచ్చింది మన దగ్గరికి. ఇదైతే ఆఫర్లో ఉంది, కొంచెం ఎమర్జెన్సీ డబ్బులు అవసరం ఉన్నాయంటే వాళ్ళు మనకు తెచ్చి చూపించారనమాట. దీని ఫుల్ వీడియో కూడా నేను ఒకరోజు మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు మనం అంటే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది. మన హ్యాండ్ ఓవర్లోకి వస్తే నేనైతే మీకు ఈ కారు ఎలా ఉంది ఏంటి అనేది చూసి చూపిస్తుంటాను. నాకు కూడా చాలా తీసుకోవాలని చాలా ఆశగా ఉంది, ఎందుకంటే సింగిల్ ఫ్యామిలీకి ఇది సూపర్ వెహికల్ అనమాట.